హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో వచ్చి మూడో సోమవారం వీడియో అండి. పూజ వీడియో చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అయిందండి. మూడున్నరకు లేచాము మేము. లేచి ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకొని శుభ్రం చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటున్నానండి. తులసమ్మ కూడా బొట్లు అవి పెట్టుకున్న తర్వాత ఇంకా గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని తులసమ్మకు కూడా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. చేసుకొని తులసమ్మ దగ్గర అయితే దీపారాధన కూడా చేసేసుకున్నాను. అలాగే కాలువకి వెళ్ళట్లేదు కాబట్టి పళ్ళెంలో నీళ్ళు వేసుకొని కొబ్బరి చిప్పలు ఒత్తులేసుకొని అవి కూడా వెలిగించుకొని ఆ నీళ్ళలో వదిలేసానండి. పళ్ళెం పెట్టుకున్న నీళ్ళలో కొబ్బరి చిప్పలు ఒత్తులు కూడా వదిలేసుకొని ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నానండి తులసమ్మకి అయితే. హారతి కూడా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి తులసమ్మ పూజ. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు నాలుగు నలభై నిమిషాలు అయిందండి. ఇంకా బయటకు వచ్చి చూ చూడండి, చాలా అంటే చాలా చీకటిగా ఉంది, ఎవ్వరూ లేగలేదు. ఇంకా మేము అక్కడి నుంచి అయితే శివాలయానికి అయితే బయలుదేరి వచ్చేసాము. గుళ్ళో మూడు ప్రదక్షిణాలు చేసి ఇంకా శివ దర్శనం అయితే చేసేసుకున్నామండి. మేమైతే ఆవు పాలు అవి తీసుకొచ్చాము. పంతులు గారు అయితే అభిషేకం చేస్తున్నారు. కొంతసేపు అయితే నంది దగ్గర కూర్చొని అలా శివయ్యని స్మరిస్తూ కూర్చున్నానండి. ఇంకైతే బయటకు వస్తాము. నేనైతే ఒత్తులు అవి వెలిగించుకోవటానికి ముగ్గు అవి వేసుకొని సిద్ధం చేసుకుంటున్నాను. ఇంతలో మా వారైతే బయట అయితే శివయ్యని అవన్నీ చూపిస్తున్నారు మీకు. ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనం గుడికి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయ్యి ఉంటుందండి, ఐదు అయ్యింది. ఇప్పుడే వస్తున్నారండి. కార్తీక మాసంలో మూడో సోమవారం కాబట్టి అంత జనమే లేరు, కానీ వస్తున్నారు. కొంతమంది వచ్చి వెలిగించుకుంటున్నారు, కొంతమంది అయితే వస్తున్నారు ఇప్పుడే. నేను కూడా అక్కడ పిండి ముగ్గు అది వేసుకొని ఒత్తులు వెలిగించుకోవడానికి సిద్ధ సిద్ధంగా చేసుకుంటున్నాను. ఈయనేమో వీడియో తీస్తున్నారు. నేనైతే ముగ్గు అది వేసుకొని గౌరమ్మని అయితే చేసుకొని ఇంకొత్తులు అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఆయనకి నాకు కూడా పెట్టానండి ఒత్తులు. నేనైతే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఆయనకు కూడా ఇస్తున్నాను, ఆయన కూడా చేసుకున్నారు. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి ఆ ఒత్తులు కొండెక్కే వరకు కూర్చుంటాం కాబట్టి హారతి ఇచ్చేసి కొండెక్కే వరకు ఇంకా అలా కూర్చున్నామండి కొంతసేపు.
ఇంకా అక్కడి నుంచి బయలుదేరి అయితే కృష్ణుడి గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కృష్ణుడి గుడిలో కూడా రోజు ఆంజనేయ స్వామి దగ్గర ఒత్తులు వెలిగిస్తాం కాబట్టి ఇక్కడ కూడా ముగ్గది వేసుకొని ఇక్కడ కూడా ఒత్తులు వేసి సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇద్దరికి ఒత్తులు పెట్టాను దీపారాధన కుందుల్లో. ఇద్దరం కూడా ఇక్కడ కూడా దీపారాధన చేసేసుకున్నాము. కృష్ణయ్య దర్శనం కూడా చేసుకొని వచ్చి ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. ఇంటి దగ్గర కూడా దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంటి దగ్గర కూడా పూజ అయిపోయిన తర్వాత ఇంకా దే ధూపానికి అయితే సిద్ధం చేసుకొని ఇంకా ధూపాన్ని అయితే ఇద్దామని చెప్పి ధూపం కూడా ఇచ్చేస్తున్నానండి స్వామికి అయితే. ధూపం కూడా చూపించేస్తానండి స్వామికి. ఇంకా ఇప్పుడు ఈ పూజ అంతా అయ్యాకే నా టైము ఆరు పదకొండు నిమిషాలు అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.